Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పవన్కి పోటీగా mudragada padmanabham. ఇక విషయం ఏంటి అంటే, pawan kalyan గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. YCP నాయకులు కూడా పదే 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 ఇదే అంశాన్ని చెబుతూ ఉన్నారు. ఏంటి అంటే pawan kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని చెప్పేసి. ఆఫ్ కోర్స్ ప్రతిపక్ష పార్టీలు మరి ఆ పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఓడించాలి అని చెప్పేసి అధికార పార్టీ భావిస్తాం, తప్పేం కాదు. ప్రత్యర్థులు అన్న తర్వాత గెలుపోటములు ఇవన్నీ సహజమే, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే దానికి వ్యూహాలు రచిస్తారు చూశారు. ఆఫ్ కోర్స్ ఇక్కడ ఆపోజిట్గా ఒక మంచి క్యాండిడేట్ని పెట్టాలి అనుకోవడం తప్పేమి కాదు. సో ఇప్పుడు pawan kalyan గారికి ఆపోజిట్గా mudragada padmanabham గారిని పెట్టాలి అనే భావనలో ఉన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అందులో వాస్తవం ఎంతో కానీ వార్తలు అయితే వస్తున్నాయి. అయితే మనం కనుక ఒకసారి గమనిస్తే 15-20 రోజుల క్రిందట వచ్చిన వార్తల ప్రకారంగా mudragada padmanabham గారు pawan kalyan గారికి మద్దతు తెలుపుతున్నారు ఈ ఎన్నికలలో. ఎట్టి పరిస్థితుల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లన్నీ కూడా కన్సాలిడేట్ అయ్యి ఒక పార్టీకే అంటే pawan kalyan గారికి సపోర్ట్ చేయాలి అనే భావనలో ఉన్నట్లుగా అప్పట్లో వార్తలు అయితే చక్కర్లు కొట్టాయి. మరి ఇప్పుడు ఏమైంది అని అంటే, ఏదైతే తొలి జాబితాను రిలీజ్ చేసిన తర్వాత 24 సీట్లలో మాత్రమే pawan kalyan గారు పోటీ చేస్తున్న దానిపైన వీళ్ళ యొక్క వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నట్లుగా ఎవరైతే హరిరామ జోగయ్య గారు కావచ్చు, ఎందుకంటే ఆయన కుమారుడు YCPలో జాయిన్ అయ్యారు కదా. అదేవిధంగా ఇప్పుడు mudragada padmanabham గారు కూడా pawan kalyan గారి వ్యవహార శైలి పట్ల, అంటే మన పద్దాకి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలా, మరి ఇక కాపు సామాజిక వర్గం వాళ్ళు ముఖ్యమంత్రి కాకూడదా, ఎందుకంటే వీళ్ళు బలంగా కోరుకుంటున్నారు. సరే, కోరుకోవడం తప్పేమి కాదు, కాకపోతే గత చరిత్రను కూడా ఆధారంగా చేసుకుని మాట్లాడాలి కదా. సో ఇప్పుడు mudragada padmanabham గారు ఒకవేళ మరలా YCPలోకి వెళ్ళి పోటీ చేస్తే ఇప్పుడు అసలైన చిక్కు ఏంటి అంటే, సరే కాపు సామాజిక వర్గం వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి అనేది వీళ్ళ బలమైన కోరిక కదా. ఎవరు mudragada padmanabham గారు కావచ్చు, హరిరామ జోగయ్య గారు కావచ్చు. ఆయన కాపు సేన సంక్షేమ సేన అని ఆయనది, mudragada padmanabham గారేమో పెద్ద దిక్కుగా కాపు నేతగా ఆయన అవతరించారు. సో వీళ్ళిద్దరూ కూడా సామాజిక వర్గాల పరంగా ఉన్నారు, కానీ ప్రజలందరికీ అంటే అన్ని వర్గాల వారిని ఆకట్టుకునేలాగా నాయకుడిలాగా ఎదిగిన వారెవరు? pawan kalyan గారు. సో అటువంటి క్రమంలో మిగతా సామాజిక వర్గాలు కూడా pawan kalyan గారిని సపోర్ట్ చేసి గెలిపించాలి అని ప్రయత్నం చేస్తుంటే మరి సొంత సామాజిక వర్గంలో వాళ్ళు ఇలా వ్యతిరేకంగా ఎందుకు చేస్తున్నారు? పోని mudragada padmanabham గారు కావచ్చు, హరిరామ జోగయ్య గారి కుమారుడు కావచ్చు, వీరు YCPకి సపోర్ట్ చేశారు. చేస్తే ఏమవుతుంది? వీళ్ళు ఏమైనా సరే ప్రభుత్వంలో భాగస్వాములు, అంటే ముఖ్యమంత్రి స్థానం ఏమైనా సరే కాపు సామాజిక వర్గానికి చెందిన ఎవరికైనా సరే అవకాశం ఇస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు అవకాశం ఉంటుందా?
ఉండదు కదా. 1% కాదు కదా, 0.0001% కూడా అవకాశం ఉండదు. మరి అటువంటి క్రమంలో ఈ వీళ్ళు pawan kalyan గారి మీద అలిగో లేకపోతే pawan kalyan గారిని తిట్టుకోనో అటు ప్రక్కకు వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటి? ఇంకా సొంత సామాజిక వర్గంలోనే ఓట్లు చీలిపోతాయి, చులకన భావన వస్తుంది అన్న ఉద్దేశంలోనే ఉండాలి కదా. అలా ఉండరు. పోనీ ఇప్పుడు mudragada padmanabham గారు ఉన్నారు. ఇదే mudragada padmanabham గారు తెలుగుదేశం పార్టీ పైన కానీ చంద్రబాబు నాయుడు గారి పైన కానీ, అంటే వాళ్ళ అధికారంలో ఉన్న సమయంలో చేసిన పోరాటం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎందుకని చేయలేకపోయారు? ఇది కూడా ప్రశ్నిస్తారు కదా. పైగా లేఖలు కూడా చాలా మృదువుగా, ఇబ్బంది పెట్టకుండా, నొప్పి తగలకుండా, అయ్యా మాకు ఇది చేయండి, అయ్యా మాకు ఇది చేయండి, మేమంతా మీకు గత ఎన్నికల్లో బలపరిచాం, ఇవన్నీ రాసేవారు కదా, గత చరిత్ర అదే కదా. మరి ఇటువంటి క్రమంలో ఇప్పుడు అవన్నీ కూడా ప్రజలు మర్చిపోతారు అనే భావనలో ఉంటారా? ఒకవేళ మీరు వైసీపీ తరపున పోటీ చేస్తే అక్కడ ఉన్న కాపు సామాజిక వర్గం వాళ్ళు కావచ్చు, వైసీపీ అభిమానులు కావచ్చు, సరే ఎవరైనా సరే, ముఖ్యంగా కాపు సామాజిక వర్గం వాళ్ళు ముద్రగడ గారిని సపోర్ట్ చేస్తారా, pawan kalyan గారిని సపోర్ట్ చేస్తారా? ఇది గమనించుకోవాల్సిన అంశాలు కదా. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, pawan kalyan గారికి ఎంతో కొంత అవకాశం ముఖ్యమంత్రి పదవి సాధించడానికి ఈ కూటమితో ఉన్న పరిస్థితుల్లో ఉంటుంది. ఎందుకంటే ఆ 100% 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తారు అనేది మాత్రం ఎక్కడా చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, pawan kalyan గారు దానికి ఒప్పుకోలేదు, అసలు ఇది బయటికే రాలేదు. కానీ ఎంతో కొంత పర్సంటేజ్ అయితే వైసీపీలో ఒక కాపు సామాజిక వర్గం వారు ముఖ్యమంత్రి అయ్యే స్కోపు ఎలాగూ లేదు కాబట్టి ఇక్కడైనా ఎంతో కొంత స్కోప్ అయితే ఉంటుంది కదా. మరి అటువంటి క్రమంలో ఈ ఈక్వేషన్లన్నీ ప్రక్కన పెట్టేసి ఈ విధంగా ఇక్కడ pawan kalyan గారిని ఓడించడమే లక్ష్యంగా చేసుకుంటారు. ఒకవేళ pawan kalyan గారు నిజంగానే ఓడించారు అనుకుందాం, దానివల్ల mudragada padmanabham గారు సాధించేది ఏమిటి? ఏమైనా ఉంటుందా? అదే ఆలోచించండి. పోనీ ఇప్పుడు ప్రజలకు ఏం చేయాలి? mudragada padmanabham గారు ఏమైనా సరే అన్ని సామాజిక వర్గాల వారికి కానీ, పోనీ స్థానికంగా ఉన్న ప్రజలందరికీ కానీ అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పట్ల గతంలో ఏమైనా పోరాడారా? ఆయన పోరాటం చేశారు. దేనిపైన చేశారు? సొంత సామాజిక వర్గానికి సంబంధించిన అంశం వరకే, అది కూడా కొంతవరకే. కానీ ఇక్కడ pawan kalyan గారు చేసింది ఏంటి? ఒక సామాజిక వర్గం కాదే, అందరికీ అక్కడ సమస్యలు ఎవరెవరైతే ఎదుర్కొంటున్నారో, ఉద్దానం సమస్య దగ్గర నుంచి ఈ కౌలు రైతుల వరకు, అదేవిధంగా సుగాలి ప్రీతికి జరిగిన అన్యాయం గురించి ప్రతి ఒక్క అంశాన్ని లేవనెత్తారు కదా pawan kalyan గారు. మరి అటువంటి pawan kalyan గారి వైపు ప్రజలు ఉంటారా? mudragada padmanabham గారు కేవలం ఒక సామాజిక వర్గానికి, అది కూడా ఆ సమయంలో చేసి తర్వాత రిలాక్స్ అయిపోయారు కదా. మరలా ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గరకు వచ్చినప్పుడు వైసీపీ సపోర్ట్ ఇస్తుంది కదా అని చెప్పేసి పోటీ చేస్తే అప్పుడు సొంత సామాజిక వర్గంలో ముద్రగడ గారి పైన వ్యతిరేకత రాదంటారా?
ఒకవేళ అదే జరిగితే ఇప్పుడు సొంత సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా మీటింగ్ వేసుకొని, ఇదిగో ముద్రగడ గారు మీరు తప్పు చేస్తున్నారు, మీరు వైసీపీ తరఫున పోటీ చేసి మన సామాజిక వర్గానికి సంబంధించిన అంశాలన్నీ కూడా మీరు నీరు గారుస్తున్నారు అని చెప్పేసి నేను అనుకుంటే, ఇక చివరికి ఆయన కూడా చేతులు ఎత్తేసారు అనుకోండి, అప్పుడేమవుతుంది? అది వైసీపీకి పెద్ద దెబ్బే అవుతుంది కదా. ఇప్పుడు స్థానికంగా అంటే ఆయన pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. అక్కడ ఆల్రెడీ వైసీపీ తరపున వంగా గీత గారిని పోటీ చేయించాలని అనుకున్నారు. వంగా గీత గారిని కాదు ముద్రగడ గారిని పెట్టబోతున్నారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో అసలు ఎవరైనా కానీ సేమ్ అదే సామాజిక వర్గానికి సంబంధించిన వారు. మరి ఇటువంటి క్రమంలో pawan kalyan గారిని పెద్దగా చూస్తారా ఆ సామాజిక వర్గంలో వారు? ముద్రగడ గారినో వంగా గీత గారినో పెడితే వాళ్ళని చూస్తారంటారా? ఇది ఆలోచించాలి. సరే, అది ప్రజల ఇష్టం, ఈ సామాజిక వర్గాల పరంగా కాదు. ముందుగా ప్రజలు ఆలోచించవలసింది ఏంటి అంటే మంచి చెడు, ఎవరికి ఆ అర్హత ఉంది, ఎవరిపైన నమ్మకం ఉంది, ఇది ఇంపార్టెంట్. అలా కాకుండా కేవలం సామాజిక వర్గాలంటే మీరు ఏ నియోజకవర్గంలో తీసుకున్నా ఇక ఆ సామాజిక వర్గాల పరంగానే జరుగుతూనే ఉంటుంది. అట్లా ఈ సామాజిక వర్గాల పరంగా తీసుకున్నట్లయితే మరి కొన్ని సామాజిక వర్గాలు పెద్దగా బలంగా లేకపోయినా ఓట్ షేర్ అక్కడ ఆ వాళ్ళు ఎలా గెలుస్తున్నారు? ఆ మంచితనం ఉండబట్టి. సో ఆ విధంగా ఆలోచించాలి అనేది నా యొక్క విజ్ఞప్తి. సో ఇక్కడ మామూలుగా YCP చేస్తున్న రాజకీయాలు మనకు కొత్త ఏమీ కాదు, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాం. pawan kalyan గారు ఏదైనా సరే ప్రెస్ మీట్ పెట్టినా, బహిరంగ సభల్లో మాట్లాడినా దానికి ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చేది అదే సామాజిక వర్గానికి సంబంధించిన మొట్టమొదటి లిస్టులో ఉండేది పేర్ని నాని గారు, దాని తర్వాత గుడివాడ అమర్నాథ్ గారు, ఇక మనకు తెలుసు కదా అంబటి రాంబాబు గారు. సో ఇలా అదే సామాజిక వర్గం వారే ముందు వరుసలో ఉంటారు. ఇక దాని తర్వాత వెనకాల రోజా గారు, కొడాలి నాని గారు వీళ్ళందరూ ఉంటారు. కానీ మొట్టమొదటిగా నోరు తెరిచేది మాత్రం సొంత సామాజిక వర్గంలోని వీరే. సో ఈ రాజకీయం అంతా గమనిస్తాం. ఇదేంటి అంటే వాళ్ళల్లో వాళ్ళకే కుమ్ములాటలు పెట్టాలా అనే ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలంటే కొడాలి నాని గారిని, వల్లభనేని వంశీ గారిని, అదేవిధంగా pawan kalyan గారిని తిట్టాలంటే నేను పేర్ని నాని గారిని, గుడివాడ అమర్నాథ్ గారిని, అంబటి రాంబాబు గారిని తీసుకొస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఇక్కడ ఈ కుల రాజకీయాలు అనేవి ఎలా ఉన్నాయంటే ఈ పరిస్థితికి దిగజారిపోయాయి. చివరికి ఒక దళితుడు ఆత్మహత్యకి పాల్పడితే దాన్ని పరామర్శించడానికి వెళ్ళిన వాళ్ళు కూడా దళిత మంత్రులే. అలా ఉంటుందన్నమాట వాళ్ళ యొక్క వ్యూహాలు. సో ఈ వ్యూహాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మనకు బయటపడతాయి. మరి చూద్దాం, ఇప్పుడు పిఠాపురంలో pawan kalyan గారిని ఢీకొట్టే సత్తా మరి mudragada padmanabham గారికి ఉందా లేదా అనేది తెలియాలి అంటే ఆ సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారికి పోటీగా mudragada padmanabham గారు కనుక వైసీపీ నుంచి పోటీ చేస్తే అది వైసీపీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అన్న మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.